కొడాలి నానికి బిగ్ షాక్. గుడివాడ బరిలో కొత్త అభ్యర్థి. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ గుడివాడ వైసీపీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. వచ్చే ఎన్నికల్లో గుడివాడ వైసీపీ టికెట్ కొడాలి నానికి కాకుండా హనుమంతరావుకు ఇస్తున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో హనుమంతరావుకు శుభాకాంక్షలంటూ గుడివాడ ప్రధాన కూడళ్లలో బ్యానర్లు ఏర్పాటు చేశారు. ప్రత్యర్థి పార్టీల మధ్యే కాదు, సొంత పార్టీల నేతల మధ్య కూడా రాజకీయం నడుస్తోందని ఈ వ్యవహారం చూస్తే అర్థమవుతోంది. సీటు కోసం ఒకరిపై ఒకరు తలపడుతున్నారు. ఇది కాస్త పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారింది. ఓవైపు ప్రచారాలతో హోరెత్తిస్తున్న నేతలకు మరోవైపు సొంత పార్టీల నేతల నుండి షాక్లు తగులుతున్నాయి. జగన్పై ఎవ్వరు ఏ చిన్న మాట అన్నా మాటలతో విరుచుకుపడే గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానికి గట్టి దెబ్బ తగిలినట్టుగానే కనిపిస్తోంది. వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు హనుమంతరావుకు సీఎంఓ నుండి పిలుపు వచ్చిందంటూ ఫోన్లలో వైసీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. హనుమంతరావుకు శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దివంగత వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడుగా హనుమంతరావుకు మంచి గుర్తింపు ఉంది. పట్టణంలో ఏర్పాటైన బ్యానర్లు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. గుడివాడ వైసీపీలో గందరగోళం నెలకొనడంతో అధికార పార్టీ అప్రమత్తమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు సంచలనంగా మారడంతో హనుమంతరావు పేరుతో ఉన్న ఫ్లెక్సీలను పోలీసులు తొలగించారు. గుడివాడ ప్రధాన కూడలిలో ఫ్లెక్సీలు వెలిసిన గంటలోపే వాటిని తొలగించారు. కొడాలి నాని ఆదేశాలతోనే ఫ్లెక్సీలు తొలగించారని Mandali Hanumantha Rao వర్గీయులు ఆరోపిస్తున్నారు.